Telangana ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం సిగ్గుచేటని విమర్శిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో గల స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఎఐఎంఐఎం నల్గొండ జిల్లా సహాయ కార్యదర్శి సయ్యద్ ఫారూక్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లోనున్న స్కాలర్షిప్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ మిర్యాలగూడ డివిజన్ సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్ మాలంపాటికు వినతి పత్రం సమర్పించడం జరిగింది. అలాగే మాల మహానాడు జాతీయ విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నా నేటికి విద్యార్థుల సమస్యలను పరిష్కరించకపోవడం సిగ్గుచేటని తెలియజేస్తూ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ విద్యాశాఖ మంత్రి పదవిని తన చెప్పు చేతుల్లో పెట్టుకుని విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి తీరు మార్చుకోవాలని, లేని పక్షంలో విద్యార్థుల సంఘం నాయకులతో పాటుగా పెద్ద ఎత్తున విద్యార్థులను కలుపుకొని ఉద్యమాల ద్వారా నైనా విద్యార్థుల హక్కులను సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో బీఎంపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వజ్రగిరి అంజయ్య, మాల మహానాడు జాతీయ విద్యార్థి జాతీయ ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సురేష్, గిరిజన హక్కుల పోరాట సభ్యుడు కేతావత్ కృష్ణానాయక్, లంబాడ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీలకంఠంతో పాటుగా అనేక మంది విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మా యొక్క మిర్యాలగూడ డివిజన్లో సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఒకటి సమర్పించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుండి తెలంగాణ విద్యార్థులకు డిగ్రీ కళాశాలలు కానీ, ఇంటర్మీడియట్ కళాశాలలు కానీ, బీఎడ్ కళాశాలలు కానీ ఎటువంటి స్కాలర్షిప్లు ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభు ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ రిలీజ్ చేయకపోవడం వల్ల అనేక విద్యా సంస్థలు ఈరోజు ప్రైవేట్ కానీ లేకపోతే ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ మూతపడే పరిస్థితులు ఉంది. కాబట్టి దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు దయచేసి విద్యా వ్యవస్థను మీరు తెలంగాణలో ప్రథమ స్థానంలో పెడతానని ఆ రోజు అన్నారు. అదే ప్రథమ స్థానంలో పెట్టాలంటే మీరు యొక్క ఈ పిల్లలకు ఏదైతే పెండింగ్ స్కాలర్షిప్లు ఏదైతే విద్యా సంస్థలలో ఉన్నాయో అవి ఖచ్చితంగా వచ్చే నెలన్నా ఈ నెలన్నా రిలీజ్ చేసి విద్యా సంస్థల్ని కాపాడాలని మేము ఒక మిర్యాలగూడ డివిజన్ కార్యాలయం ద్వారా విన్నవిస్తూ మీ యొక్క చెప్పదలుచుకున్నాం. జై తెలంగాణ, జై భీమ్, జై భీమ్.
మిర్యాలగూడ ఆర్డీఓ కార్యంలో కార్యాలయంలో మన సబ్ కలెక్టర్ గారు నారాయణ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పి పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా విద్యార్థులకు ఎంతోమంది పేద విద్యార్థులు ఎంతోమంది పేద విద్యార్థులు ఇంతవరకు పెండింగ్ స్కాలర్షిప్ రాక ఎంతో ఇబ్బంది పడుతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. ఇంతవరకు ఈ వ్యవస్థ ఎట్టుందంటే ఈ ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు నిమ్మకు నీరెత్తనట్టుకుంది. మేము ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఈరోజు ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిరంటే ముఖ్యంగా మీకు విద్యార్థులు ఎంతోమంది విద్యార్థులు మీకు మిమ్మల్ని గద్దెనెక్కిచ్చిరంటే, ఇది ఎంతోమంది విద్యార్థులు మీకు ఓట్లేసి గెలిపించారంటే ఇవాళ మీరు ఊరికనే మీరు ముఖ్యమంత్రి కాలే. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, విద్యార్థులు తలుసుకుంటే ప్రభుత్వాలు నిలబడతాయి, వారు తిరగబడితే ప్రభుత్వాలు కూలిపోతాయి. ఒకటే చెప్తున్నాము, ఏ మాత్రం మీకు విద్యార్థులపై చిత్తశుద్ధి ఉన్నా వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్తా ఉన్నాం. మీ వ్యవస్థలో వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు చాలా అరాచకాలు, గురుకుల వ్యవస్థలు బాగోలేవు, ఇంతవరకు హాస్టల్ పెండింగ్లో బిల్లులు రాలే, విద్యార్థులకు హాస్టల్ మెస్ ఛార్జీ సరిపోక సరిపోక చాలా అవస్థలు పడుతున్నారు. సొంత బిల్డింగ్ లేక ఏ విధంగా కూడా విద్యా వ్యవస్థలు అస్తవ్యస్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వెంటనే మీరు విద్య మీద ఏ మాత్రం కూడా ఇంతవరకు విద్యకు సంబంధించిన మంత్రి మంత్రి ఇంతవరకు లేకపోవడం చాలా సిగ్గుచేటు. విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఈ తెలంగాణలో చాలా సిగ్గుచేటు. వెంటనే మీరు సంబంధిత విద్యాశాఖను కూడా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ యొక్క విద్య మీద చాలా మీరు ఏకాగ్రత పెట్టి దీని మీద ఫస్ట్ ప్రదాత ఈ ప్రాధాన్యత ఇచ్చి విద్యకు మీరు కాపాడాలని చెప్పి ఆదుకోవాలని విద్యార్థులు అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఏ మాత్రం మీకు విద్యార్థుల పట్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల పట్ల ఏ మాత్రం మీకు శుద్ధ వచ్చింది పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రమ్మంటే వాళ్ళకు విడుదల చేసి వారు ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేకపోతే ఇలాంటి ఉద్యమాలు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు తిరగబడితే భారీ ఉద్యమాలు భారీ ఉద్యమాలు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. వెంటనే ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు వెంటనే విద్యార్థులు పెండింగ్లో స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. జై భీమ్, జై తెలంగాణ.
డివిజన్లో సబ్ కలెక్టర్ గారిని సబండ వర్గాలు అన్ని సంఘాలు కూడా విద్యార్థులతో కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు వజ్జగిరి అంజయ్య ఎరుకల, ఆల్ ఇండియా ఎరుకల కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుని, బిఎంపీ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మిత్రులారా, మరి వాస్తవాన్ని కూడా మిత్రుడు చెప్పినట్టు పోయిన గవర్నమెంట్ కూడా స్కాలర్షిప్లో చాలా ఇబ్బందులు పెట్టారు విద్యార్థులకు. చాలా పేద పేద పిల్లలు, మరి వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి ఆర్థికంగా ఉంటేనే ముందుకు పోతుంది. కూలీనాలు చేసుకున్న చాలా పేద విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ తక్షణమే మరి విద్యార్థి సంఘాలు కూడా ఒక పక్క ఫైట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చేసిన చెవిటను కదా శంకు మీదినట్టు అటు ఉండకుండా తొందరగా ఈ అవకాశాన్ని మరి కల్పించాలని ఇలా తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము మరి ఆల్ ఇండియా ఎరుకుల కుల పోరాట సమితి బిఎంపీ తరఫున, సబండ కులాల తరఫున మీ యొక్క వినతపత్రం ఇచ్చి మీ డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. జై బిలం, జై మ్యూలసి.